Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు ఒక స్వీట్ రెసిపీ kalakand లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటికి 4 తినేస్తారు. వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్త వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉండే ప్యాన్ పెట్టుకుని 1 లీటర్ ఫుల్ క్రీమ్ పాలు పోసుకోవాలి. కలాకండ్కి ఫుల్ క్రీమ్ మిల్క్ అయితేనే టేస్టీగా ఉంటుంది. పాలు పొంగు రావటానికి స్టార్ట్ అయినప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ కంటిన్యూస్గా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, పాలు ఇలా సగం మరిగిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు నిమ్మరసం వేసుకుని కలుపుకోవాలి. చూస్తున్నారా, పాలు విరగటం స్టార్ట్ అయ్యాయి. పాలు విరగలేదనిపిస్తే ఇంకాస్త నిమ్మరసం వేసుకుని కలుపుకోండి. పాలు మొత్తం ఇలా విరిగిన తర్వాత 100 గ్రాములు పంచదారని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండండి. మధ్యలో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని పాలు దగ్గర పడే వరకు కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకోండి. చూడండి, ఇలా దగ్గర పడి కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మొత్తం చల్లారిన తర్వాత కొంచెం కొంచెం స్టఫ్ తీసుకొని మీకు కావాల్సిన సైజులో లడ్డూని ప్రిపేర్ చేసుకోండి. అంతే, టేస్టీ టేస్టీగా కమ్మని kalakand laddu రెడీ. తిన్న కొద్దీ అలా తింటూనే ఉంటారు, అంత రుచిగా ఉంటుంది. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 వారాల వరకు నిల్వ ఉంటాయి. మీరు బయట పెట్టుకోవాలనుకుంటే 4-5 రోజులు ఫ్రెష్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలపండి. ఇంకా ఇలాంటి టేస్టీ అండ్ డెలీషియస్ రెసిపీస్ కోసం please like, share and subscribe to siri's yummy town. Thanks for watching.